ఏపీలో మూడో రోజు పెన్షన్ల పంపిణీ జరుగుతోంది. ఉదయం నుంచి వృద్ధులు బ్యాంకులకు క్యూలు కడుతున్నారు. బ్యాంకు ఖాతాల్లో ప్రభుత్వం పెన్షన్ సొమ్ము జమ చేసినా ఇనాక్టివ్ ఖాతాలతో బ్యాంకులకు వెళ్తున్నారు లబ్ధిదారులు. Bank Aadhaar, phone number link సమస్యలతో పెన్షన్దారులకు కష్టాలు ఎదురవుతున్నాయి. ఉమ్మడి కడప జిల్లాలో పింఛన్ కోసం లబ్ధిదారులు పడిగాపులు కాస్తున్నారు. మండు టెండలో బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. వాలంటీర్లైతే ఇంటికే తెచ్చి డబ్బులిచ్చేవాళ్లని, చంద్రబాబు చేసిన పనికి ఇబ్బందులు పడాల్సి వస్తోందని చెబుతున్నారు. ఇప్పటి వరకు ఉమ్మడి కడప జిల్లాలో పెన్షన్ కోసం వెళ్లి ఇద్దరు మృతి చెందారు.
ఈయన వచ్చి లేనిపోని తారుమారు చేసి పెడతాడు. ఆ సెల్లులు తీసుకున్నారు, వాలంటీర్లు సెల్లులు ఎత్తుకున్నారు, వాళ్ళని రాకుండా చేసినారు. లేకపోతే వాళ్ళు ఇంటికాడికి వచ్చి ఇచ్చిపోతండ్రు.
ఎన్ని గంటలకు వచ్చి ఇస్తున్నారు పింఛను?
ఆరు నలభైకి వచ్చి ఇస్తున్నారు నేను పొద్దున పూటని ఆరు నలభై లేకముందే లేపిచ్చిపోతాను.
ఏది మేలు అంటారమ్మా?
ఇది మేలు కదా నైనా, జగన్మోహన్ రెడ్డి మేలు కదా. చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు, ఏం చేస్తాడో చెడు మనకు తెలియదు.
జగన్మోహన్ రెడ్డి మేలు, అన్ని సాయం చేస్తున్నాడు, అందరికీ ఇచ్చాడు. పిల్లక నుండి పెద్దాక అందరికీ సాయం చేసినాడు. ఈ అబ్బాయి ఏం సాయం చేసినాడని తెల్లవారుజామున లేపి ఇచ్చిపోతాను ఇళ్ళ కాడ. ఇప్పుడు ఎక్కడెక్కడో వేసినాడు, పులిందలంట, యాపల్లి అంట, కడప అంట, ఆ ఇంత లెక్కలు వేసినాడే. ఎట్టెట్ట చావాల ముసలోళ్ళము? ఆ ఇచ్చిన లెక్క వాళ్ళకే సరిపోయా ఛార్జీలకు. మేమేం తిని బతకాలా?
ఏం చేస్తాం మళ్ళా చంద్రబాబు చేసిన దానికి? అంతే కదా, తిరుగుతాను, ఏం చేయాలా? లేకుంటే ఉన్నవాడు ఇంటికాడనే తెచ్చిస్తాను. నేను మూడు రోజుల నుంచి తిరుగుతాను ఆ సచివాలయం కాడికి. ఇంక నాకు ఏం చేయాలా సార్? ఏం చేస్తాం? ఇంకా ముసలి ఏం చేయాలా మీరు? చంద్రబాబు నాయుడే చేసింది. వాళ్ళు చేయకుంటే వాడు వచ్చు ఇంటికాడికి తెల్లవారనే ఇచ్చాను, నేను ఐదున్నరకే వచ్చి ఇచ్చాను నేను పిల్లడేమో. ఇచ్చినట్టు ఇచ్చినట్టు చెప్తాను. ఇంకా ఏంటి ఏం చెప్పాలా? ఇప్పుడు తిరిగేదానికి వచ్చింది, ఏయాలవుతుందో ఏమో.
తిరుగుతావా రోజు? తిరుగుతావా రోజు?
ఏం చేయాలా? ఈ తిని ఈ పొద్దు ఇచ్చా పోతాము.
పింఛనీ వల్ల ఆధార్ కార్డు లింకు చేపించుకోవాలంటున్నారు సార్. ఇప్పుడు మళ్ళా యాడికి పోయినా అడ్డు రోడ్డుకు పోయినాం, లింకు చేపించుకోపోమ్మ అంటున్నారు. చేపించుకోవడానికి ఇడికి వచ్చినా వీడు చూడు ఎట్టుందో.
బార్గోపాలంటే రావాలంటే బంగ పోయి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని వచ్చిన. ఇంటికి తెచ్చిస్తాన్నారు సార్, మాకు ఇంటికి తెచ్చిస్తాన్నారు. నడసలేక మోకాళ్ళు రెండు నొప్పులు నాకు. ఏం చేయాలి సార్? ఈయన ఇలేదు సార్. ఏమన్నారు? మొన్నాడు ఇస్తామన్నారు. అంతే. గతంలో ఇంటికి వచ్చి పొద్దున్నే చీకట్లో ఆరు కల్లా లేపిచ్చన్నారు సార్. అది ఖచ్చితము. అప్పుడు ఆరు కల్లా ఇచ్చన్నారు.
లేదని ఇబ్బంది ఎవరైనా పనులు పోయినా పనికాడికైనా పోయి ఇచ్చన్నారు వాలంటీర్లు. అదే సార్ మాకు ముసలోళ్ళకి లేకుండా సార్, ముసలోళ్ళము ఇప్పుడు ఇబ్బంది పడేది.
రేపు లెక్క తీసుకొని ఇచ్చాము అన్నారు. ఈ బ్యాంకులో వచ్చి ఈ బ్యాంకు తెరసలే. ఈడ ఈ ప్రైవేట్కి ఇచ్చేవాళ్ళు ఒకరు పడుతుంది అన్నారు, పల్లె అన్నారు. మేము రాలేక నడచలేక కళ్ళు కనాలా కళ్ళు కనాలా ఏం కనాలా తిరిగి తిరిగి వస్తున్నాం.
సో మీకు గతంలో పెన్షన్లు ఎలా వస్తున్నాయి?
కళ్ళ ఇంటికి ఇచ్చారు, ఇంటికాడ ఇచ్చారు. ఇంటికాడ చాలా మేలు కదా ఇంటికాడ.
మేలేనా?
ఇక్కడ తిరిగి ఈ బస్సులో కళ్ళు కానీ కింద పడితే ఏం చేయాలి మేము చెప్పు? తొలి బీపీ.